వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెన్ కుమారి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గడప గడపకు bsp, ఇంటింటికి ఏనుగు గుర్తు అనే కార్యక్రమాన్ని గతంలో మనం ప్రారంభించడం జరిగింది. ఈ పండుగల రీత్యా కొంచెం బ్రేక్ పడింది. మరలా రేపటి నుండి అనగా పద్దెనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం నుండి నరసరావుపేట టౌన్లో ప్రారంభిస్తాం. అలాగే నరసరావుపేట నుంచి నరసరావుపేట మండలం, రొంపిచర్ల మండలం, టౌన్ మొత్తం, నియోజకవర్గం మొత్తం తొందరలోనే కవర్ చేసి కమిటీలు కూడా వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. మీ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అంబేద్కర్ గారి అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని జయ జయప్రదం చేసి మీ సహాయ సహకారాలు అందించండి. అలాగే బహుజన సమాజ్ పార్టీని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, రేపు మీ దగ్గరకు వస్తున్నా, మీరందరూ బహుజన సమాజ్ పార్టీని మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై bsp.
జై bsp.